భిన్నంగా మేమేం లేం కదా. మా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, ఏ కేసు మీద అరెస్ట్ చేశారు, ఎందుకు ఎక్కడ ఉంచారని అడగడానికి మేము కార్యాలయంకి రావడం తప్పెట్టయిద్ది. మీరు పోలీస్ స్టేషన్లో రాసిన బోర్డు మీద అక్షరాలు ఏంటి, మీరు కడుతున్న కేసులేంటి? వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఇది దాష్టీకం అని సందర్భంగా తెలియజేస్తున్నా. డిఎస్పీ గారంటే కూడా మాకు చాలా గౌరవం ఉండేది. ఆయన ఇవాళ ప్రవర్తించే తీరు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఒక ద్వేషంగా నాతో వచ్చిన వాళ్ళ మీద, లాయర్ల మీద కూడా విరుచుకుపడి వాళ్ళని తిట్టడం, ఈ మా ఇష్టం అని అనటం, ఇది చూస్తే ఇది గర్హనీయం. ఒక్క మాట చెప్తున్నా నేను మా పార్టీ వాళ్ళ కార్యకర్తలందరికీ, మీరు ఎన్ని కేసులైనా నేను పెట్టించుకుంటా తప్ప మా కార్యకర్తల జోలికి చేయబడ నేను. మా కార్యకర్తల మీద పోలీసులు చెయ్యేస్తే మాత్రం మేము ఊరుకోలేమని, ఎందాకైనా వెళ్తామని, ఆ క్రమంలోనే వాళ్ళని కొడతారేమో ఆ అమాయకులు అని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది తప్ప వాళ్ళ కస్టడీలో ఉన్న మనుషుల్ని నేను బయార్సుగా లాక్కెళ్ళాలని రాలా. ఏం కేసు పెట్టారండి, ఎందుకు తీసుకొచ్చారని అడిగే హక్కు ఉంది కదా. లాయర్లు వచ్చారు, లాయర్లు వచ్చాక నేను వచ్చాను. లాయర్ల మీద మా మీద కేసులు పెట్టడం ఇది ఒక విచిత్రమైన పరిస్థితి. దీన్ని ఖండిస్తున్నాను. ఎస్పీ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తున్నా.